Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 30,000 పెన్షన్లు అనేవి ప్రభుత్వం అయితే రద్దు చేశారు. అయితే మీ యొక్క పెన్షన్ లిస్టులో ఉందా లేదనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. అయితే ఈ కారణం చేత మేము రద్దు చేశామని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మనకు ఏ కారణం చేత రద్దు చేశారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మీ యొక్క పెన్షన్ ఈ లిస్టులో ఉందా లేదంటే కనుక ఇలాంటి కారణం చేత మీ యొక్క పెన్షన్ కూడా అయితే తీసివేశారా లేదా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చానండి. ఆ లింక్ పైన క్లిక్ చేశారనుకోండి, జస్ట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు ఉంది కదా, సో ఐడి కార్డు అనేది తీసుకొని దాంట్లో ఒక నెంబర్ ఉంటుంది, పెన్షన్ ఐడి నెంబర్. సో దాన్ని ఎంటర్ చేసి మీరు జస్ట్ చెక్ చేసుకోవచ్చు. సో ఆ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క పెన్షన్ ఉందా లేదనేది మీకు క్లారిటీగా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ మాత్రం తప్పనిసరిగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్లకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి మనకు ఏ కారణం చేత రద్దు చేశారు ఏంటి దీనికి సంబంధించి కూడా వివరాలు అయితే వచ్చాయండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఈ కారణాల చేత చాలామంది పెన్షన్లు పొందుతున్నారని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే గుర్తించారు. గత ప్రభుత్వంలో ఎవరైతే ఇలాంటి కారణాలతో పెన్షన్ పొందుతున్నారో అలాంటి వాళ్ళ పెన్షన్ అనేది ఏరివేస్తున్నారండి. ఎవరైతే ఇలాగా చేసి పెన్షన్లు తీసుకున్నారో వారి యొక్క పెన్షన్ పూర్తిగా రద్దు చేస్తున్నారు. ఇక వాళ్ళు మళ్ళీ పెన్షన్కి అప్లై చేసుకునే విధంగా చేస్తున్నారు. సో ఇక్కడ పెన్షన్లు మంజూరయ్యాయి. ప్రభుత్వం మారడంతో ఈ పెన్షన్లు ఉంటాయా పోతాయా అన్న మనకు గుబులు అక్రమంగా పెన్షన్లు పొందుతున్న వారిలో కలుగుతుంది. అంతేకాక కళాకారులు, డబ్బు కళాకారులకు అందించే పెన్షన్లలో కూడా మండలాల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయి. ఇప్పటికైనా జిల్లా అధికారులు పెన్షన్లపై మరోసారి విచారణ జరపాలి. అర్హత కలిగిన వారికే పెన్షన్లు వచ్చేలా చేయాలని చెప్పేసి మండల ప్రజలైతే కోరుతున్నారు. ఈ విషయమై ఎంపీడీఓ కోటేశ్వరరావు గారు వివరణ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో చాలామంది బోగస్ పెన్షన్లు పరిశీలించి అధికారులను మనకు నివేదిస్తామని చెప్పేసి కూడా ఆయన అయితే తెలుపుతున్నారు. అయితే చాలా కొంతమంది ఏంటంటే 50 ఇళ్లకు సంబంధించి ఒక వాలంటీర్ని అయితే పెట్టిన సంగతి గత ప్రభుత్వంలో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ వాలంటీర్ల ద్వారా మనకేంటంటే 2-3 రేషన్ కార్డులు విడగొట్టి అక్రమాలు తెలియజేశారు. సో వృద్ధాప్య పెన్షన్లో భార్యను ఒకే రేషన్ కార్డులో, భర్తను ఒక కార్డులో మార్చి ఇరువురి పెన్షన్లు వచ్చేలా చేశారు. వికలాంగుల పెన్షన్లో కుటుంబంలో ఎన్నైనా కానీ ఉండవచ్చనే విషయాన్ని సాకు తీసుకొని ఒక్కో ఇంట్లో ఇద్దరికి ముగ్గురికి పెన్షన్లు వచ్చేటట్టుగా కూడా సో వాలంటీర్లు అయితే చేశారని చంద్రబాబు నాయుడు గారు బాధ్యత చేపట్టడంతో పాటు మనకు గురువారం సాధారణ పెన్షన్లు 4,000 రూపాయలుగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో వారి కొంతమంది వికలాంగులకు 6,000 రూపాయలు. గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాలపై టీడీపీ ప్రభుత్వం అయితే మనకు విచారణ జరిపే అవకాశం ఉంది. సో 25,000 రూపాయలు చెల్లించి బోగస్ పెన్షన్ లబ్ధిదారులు గుబులు అయితే రేగిస్తున్నాయి. మండలంలో ఎగువ రామాపురము, లింగారెడ్డి, పిడుగులపల్లె, మహానందిపల్లె సో ఈ విధంగా అయితే పెన్షన్లకు సంబంధించి 2000 రూపాయలు ఇచ్చేవారు. సో వైసీపీ ప్రభుత్వం అయితే దిగిపోయే నాటికి 3000 రూపాయలు అయింది. సో నెలకు 2000 పైబడి డబ్బులు వస్తుండడంతో వాలంటీర్లు కొందరు నాయకులు బ్రోకర్లుగా మారి డాక్టర్లతో కుమ్మక్కయ్యి మండలంలో ఇబ్బడి ముబ్బడిగా అయితే వికలాంగుల పెన్షన్లు మంజూరైతే చేయించారు. వికలాంగులను పెన్షన్లు ఎంపిక చేసే అర్హత పత్రం ఇచ్చే బాధ్యత వైద్యులదే. కొందరు వైద్యులు ప్రొద్దుటూరు, బద్వేలు, జమ్మలమడుగు కేంద్రంగా సదరం క్యాంపుల ద్వారా దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ముడుపులు తీసుకొని బోగస్ ధృవీకరణ పత్రాలు అయితే ఇచ్చారు. వీటితో పలువురు పెన్షన్దారులు మనకు సొమ్ములు అయితే పొందుతున్నారు. ఇదే అదనుగా భావించిన గత ప్రభుత్వంలోని కొందరు నాయకులు ఒక జమ్మలమడుగు కేంద్రంగా అయితే సదరం క్యాంపుల ద్వారా దరఖాస్తు చేసుకున్న వారికి ముడుపులు ఈ విధంగా ఇచ్చి సో మనకు 25,000 రూపాయల వరకు అయితే ఇచ్చి సో ఈ విధంగా ఫేక్ సర్టిఫికేట్స్ అంటే వికలాంగులు లేకున్నా కానీ వారికి వికలాంగత్వం ఉంది అని చెప్పేసి సో డాక్టర్లతో వీళ్ళు కుమ్మక్కయ్యి సో వీళ్ళు ఏంటంటే సర్టిఫికేట్స్ ఇచ్చి వీరి పెన్షన్ అయితే అప్లై చేయించారండి వాలంటీర్లు అని చెప్పేసి చెబుతున్నారు. సో ఈ విధంగా ఎవరైతే ఫేక్గా ప్రూఫ్స్ పెట్టి ఫేక్గా ఎవరైతే సర్టిఫికేట్స్ తీసుకొని అప్లై చేసుకొని ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేస్తున్నారండి. అయితే మీరు కూడా మీ యొక్క పెన్షన్ ఉందో లేదో ఒకసారి సేఫ్టీగా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. జస్ట్ ఆ లింక్ మీద ట్యాప్ చేస్తే కనుక మీ యొక్క పెన్షన్ ఐడి కార్డ్ తీసుకోండి. ఐడి కార్డులో మనకు ఒక నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్ ఎంటర్ చేసి జస్ట్ మీరు సబ్మిట్ చేస్తే కనుక మీకు వివరాలు అనేది మీరు మొబైల్లోనే తెలుసుకోవచ్చు. మీ యొక్క పెన్షన్ యాక్టివేట్లో ఉంటే యాక్టివేషన్ ఉంటుంది, ఒకవేళ ఇన్యాక్టివేట్లో ఉంటే కనుక ఇన్యాక్టివేట్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మీరు తెలుసుకోవచ్చండి. ఇదండి ఇప్పుడు వరకు ప్రభుత్వం 30,000 పెన్షన్లు అనేది రద్దు చేశారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి. ఇంకా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.